నేను ఎప్పుడూ అది అంటుంటా. అందులో పద్నాలుగు పంతొమ్మిది మధ్య వాళ్ళు రెచ్చి ఏమంటారు రెచ్చిపోయి వాళ్ళు చేసిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన అరాచకాలతో చూస్తే, అంటే జన్మభూమి కమిటీల పేరుతోనో ఇంకో రకంగానో వాళ్ళు ఏదంటే అది శిలాశాసనం మాదిరి వాళ్ళు చేసుకొని అధికారం అంతా మొత్తం వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని పై నుంచి కింది వరకు ఒక అరాచక ముఠా మాఫియాలాగా తయారై చేశారు. అక్కడి నుంచి ఒక్కసారి ఇటు మారితే బహుశా మన వాళ్ళు చాలామంది అనుకుంటారు, అందులో అంత కాకపోయినా మనకు అంత అధికారం ఇచ్చింటాడులే జగనన్న, మనము ఏదో ఒకటి మనం డిసైడ్ చేయొచ్చు అట్లీస్ట్ అనుకుంటే, అంత కూడా లేదు, మన ప్రమేయం లేదు. రాగానే నాలుగు నెలల్లోనే లక్ష ముప్పై వేల ఉద్యోగాలు అవి ఇచ్చిన, ఆ తర్వాత ఈ రోజుకు అవుట్ సోర్సింగ్ వచ్చిన, ఇంకొకటి వచ్చిన, ప్రతిదీ మెరిట్ పద్ధతి ప్రకారం జరుగుతున్నాయి. అందుకే ఎక్కడ అవకతవకలు జరగట్లే, ట్రాన్స్పరెంట్ ఉంది, కంప్లైంట్లు లేవు. బట్ ఉంటే బాగుండేది కదా మాకు ఆ మాత్రం నా విచక్షణ. ఏమైనా అట్లీస్ట్ ఇప్పుడు ఇస్తున్న ఇళ్ల స్థలాల్లో వాస్తు ప్రకారం ఈస్ట్ ఫేసింగ్ కావాలంటే మాకు లేదు కదన్నా తెచ్చుకోవడానికని అందరూ చెప్తుంటారు. అది కూడా ఆటోమేటిక్గా జరిగిపోతుంది తప్ప లాటరీ వేసే ఇంకోటి మన వాళ్ళకి ఏదైనా ఇప్పిద్దామన్నా కుదరట్లే, వాస్తు ప్రకారం చూసి చేయాలన్నా కుదరట్లే అనేది కూడా కంప్లైంట్లు వస్తున్నాయి. ఇది కూడా ఎందుకు చేశాడంటే ఆయన బలంగా నమ్మేది ఏ రాజకీయ పార్టీ అయినా అంతిమంగా ప్రజల లక్ష్యంగా ప్రజల కోసం నిలబడినప్పుడు అవినీతికి కానీ ఈ వివక్షకు కానీ అవకాశం లేని దీన్ని నిర్మించినప్పుడే ప్రజల్లో ఆదరణ ఉంటుంది, శాశ్వతంగా నిలబడుతుంది. తద్వారా వచ్చే శాశ్వతమైన ఒక ఏమంటారు మనకు ఒక ప్రైడ్ ఒకటి వస్తుంది, ఒక సగర్వంగా మనం చెప్పుకుంటాం మేము ఫలానా ఇచ్చేసామని. ఇది ముందు అర్థం కాదు కానీ ఆ తర్వాత మనకు అర్థమవుతుంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కానీ కార్యకర్తలుగా కానీ గతంలో ఏ రాజకీయ పార్టీకి లేనంత గౌరవం ఎందుకుందంటే దీనివల్లే ఉంది. అధికారం అంటే బాధ్యతే తప్ప అధికారం అంటే మనం ఏదో అనుభవించి మనంతరం మనం ఇది చేసుకునేది కాదు అని ఆ అభిప్రాయం ఏదైతే ఉందో అదే ఏ పార్టీనైనా నాలుగు కాలాల పాటు నిలబెడుతుంది. కార్యకర్తలు కూడా అవసరమైన దాన్ని ఏమంటారు ఆ మానసికమైన గట్టి దీన్ని ధైర్యాన్ని ఇస్తుంది, మనం దేనికైనా నిలబడగలిగినది ఇస్తుంది. తద్వారా మెల్లగా రావాల్సినవి వస్తాయి. రావాల్సిన అంటే నేననేది పదవులు. ఈరోజు పదవులే తీసుకోండి, ఇన్ని పదవులు ఎక్కడన్నా గతంలో ఉన్నాయా, వచ్చాయా? ఎయిటీ పర్సెంట్ ఎలక్టెడ్ అంతా కూడా మన వాళ్ళేనా? కింది వరకు వార్డు మెంబర్లు వరకు. దాంట్లో మన మైనారిటీలే చూస్తే ఎంతమంది వచ్చింటారు? మనం ఎంతసేపు ఇక్కడ అందుబాటులో ఉన్నాం, ఇవి చూస్తున్నాం, ఏది ఎమ్మెల్సీలు ఎంతమంది, క్యాబినెట్లో ఏంటి, అలాగే మన ఎమ్మెల్యేలు ఎంతమంది పెంచాము, ఎమ్మెల్యేలు కూడా పెంచాము సరే, ఎమ్మెల్సీలు, కౌన్సిల్లో ఇంతకుముందు ఆయన అన్నట్టు డిప్యూటీ చైర్పర్సన్, డిప్యూటీ సీఎం, అంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ సమాన ప్రాతిపదిక మీద కొద్ది కాలం అయిన తర్వాత మైనారిటీల ప్రతినిధులుగానే కాకుండా అన్ని వర్గాల ప్రతినిధులుగా కూడా నాయకులుగా ఎదగడానికి అవసరమైన వాతావరణం క్రియేట్ చేస్తున్నాడు. ఇంతకుముందు కొన్ని వర్గాల నుంచి మాత్రమే ఉండేది, కోటా కింద ఒక ఇద్దరికి ఇవ్వాలంటే ఒకరికి ఇవ్వడం ఉండేది. అట్లా కాదు, ఈరోజు యాక్సెప్టెన్స్ అనేది మిగిలిన వర్గాలు, అది ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, మైనారిటీలకు కావచ్చు, అది వచ్చే ప్రక్రియ మొదలైంది. అందులో భాగంగానే మనం చేసిన ఎక్స్పెరిమెంట్ ఏదన్నా ఉంటే అది సక్సెస్ఫుల్గా జరిగి ఈరోజు ఏ స్టేజ్ మీద చూసినా మహిళలు ఫిఫ్టీ పర్సెంట్ కనపడుతున్నారు, మైనారిటీల నుంచి కూడా ప్రాతినిధ్యం కనపడుతుంది. నాకు తెలిసి అన్లెస్ అక్కడ మైనారిటీలే లేకపోతే ఏమన్నా కానీ ఇంకా నాయకులు కానీ ప్రతి స్టేజ్ మీద రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఏదో ఒక హోదాలో అయితే ప్రత్యక్షమవుతారని అనుకుంటారు. ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా? ఎక్కడి నుంచి వచ్చిందంటే మనం సెలెక్షన్ చేసేటప్పుడే చాలామంది ఇది కరెక్ట్గా సంప్రదాయ పద్ధతి కాదన్నా సరే ఆయన లేదు, మాటల్లో కాదు మనం చేతల్లో చూద్దాం. మనం రాజ్యాంగం రాసినప్పటి నుంచి తర్వాత జరుగుతూ వచ్చిన వరుస ఎన్నికల్లో చూస్తే చెప్పేది చాలా చెప్తున్నారు, ప్రాక్టికల్ ఎవరు ధైర్యం చేయలేకపోయారు. మామూలు సంప్రదాయ పద్ధతిలో అయితే మన పార్టీ కూడా చేయకూడదు చేయకూడదు మీకు తెలుసు రకరకాల కారణాల వల్ల ఎందుకు ఇంత రిస్క్ తీసుకోవడం అనేది రావాలి అని అట్లా అనుకోలేదుగా. రెండోది మన చేతిలో ఉన్నది ఏంటి? నామినేటెడ్ పదవులు. నామినేటెడ్ పదవుల్లో ఏ పార్టీ అయినా ధైర్యంగా ఇవ్వచ్చు, చేతనైనంత ముప్పై శాతం ఇద్దాము, ఆ తర్వాత కాదు ఫిఫ్టీ పర్సెంట్ అని పెట్టి తనకు తాను మళ్ళీ దానికి అవసరమైన చట్టం కూడా చేసి రేపు మళ్ళీ ఎవరమన్నా కొంచెం తగ్గిద్దాం, ఏం ఫిఫ్టీ ఎందుకు ఫార్టీ ఫైవ్ పెడదామంటే కుదరదు కదా చట్టం ఉంది అని చూపించడానికైనా చేసి మహిళలకు మన అట్టడుగు వర్గాల కంటే S C S T B C minority fifty percent పెట్టి నామినేటెడ్ పదవులు మనం ఈరోజు నింపుతున్నాం. చాలామందికి హార్ట్ బర్న్ వచ్చింది, అది ఎట్లా, అది కాదు కదా మేము కదా నడపాల్సింది రాజకీయం అనుకున్న వాళ్ళు ఉండొచ్చు. అలాగే మనకు సంబంధించినంత వరకు వీళ్ళతో కలిసి మమ్మల్ని కూర్చో ఇది చేయిస్తున్నారు ఏంటబ్బా, ఇది నిలబడతామా మనం అనుకునేది మీరు అనుకోండొచ్చు. ఆ ప్రాసెస్లో కొన్ని కులాలకు నాయకులు కూడా దొరకని పరిస్థితి కూడా వచ్చింది, వెతికి చూడాల్సి వచ్చింది. అలాగే మహిళలు అంటే మహిళలు అంతమంది ఇంకా రాలే కాబట్టి ఇంట్లో భార్యలను వాళ్ళను తీసుకొచ్చి కూడా పెట్టాల్సి వస్తుంది. బట్ ప్రాసెస్ మొదలైంది. ఇది ఒకసారి మొదలయ్యాక నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అయ్యేసరికి ఇక్కడ నుంచి తయారైన వేల మంది మైనారిటీ నాయకులు వీళ్ళల్లో వచ్చి ఒక వందల మంది, వందల్లో వచ్చి పదుల మంది పై వరకు రావడానికి అయితే అవకాశం ఉంటుంది.
Please subscribe dot news.